మహారాష్ట్రలో మరోసారి భారతీయ జనతా పార్టీ తన సత్తా చాటుకుంది. మున్సిపల్ పోరులో ముంబైలో జరిగిన మహారాష్ట్రలో ప్రధానంగా ఈ మహాయుత కూటమి ఒక విజయ గీతం అయితే పాడింది. అదే టైంలో మహారాష్ట్రలో శివసేనకి ఒక భారీ ఎదురు దెబ్బ అయితే తగిలింది. అయితే ఇది దేవేంద్ర ఫడ్నవీస్ వల్ల వచ్చిన విజయమా, లేదంటే మోడీ ఎఫెక్ట్, లేదంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం వేసిన పాచికలు మహారాష్ట్రలో ఇంకా ఇలాంటి విజయాలు తీసుకొస్తున్నాయి? ఇది ఎంతవరకు శివసేనకు పూర్తిగా చరమగీతం పాడేస్తోంది ఈ మహాయుత కూటమి అని అనుకోవాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది అంటే మున్సిపల్ పోరు కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ వల్ల జరిగిందని అనుకోవాలా, లేదంటే మోడీ ఎఫెక్ట్, బీజేపీ అధిష్టానం ఎఫెక్ట్ మహారాష్ట్రలో ఇంకా ఫోకస్ అలా కనిపిస్తోంది అనుకోవాలా?
కరెక్ట్గా చెప్పాలంటే శివసేన వాళ్ళు అనుకోవాలి, ఉద్ధవ్ థాకరే వాళ్ళు అనుకోవాలన్నమాట.
అవునా?
అంతే. ఎందుకంటే మహారాష్ట్ర రాజకీయం వాస్తవంగా పూర్తిగా మారిపోయింది only because of Shiv Sena Uddhav Thackeray. గత 10 సంవత్సరాల్లో అతని ప్రవర్తన మహారాష్ట్ర రాజకీయాన్ని పూర్తిగా బీజేపీ వైపు తీసుకొచ్చింది. శంభోజీ మహారాజ్, అలాగే శివాజీ మహారాజుల యొక్క ప్లేస్ అది. అలాంటి చోట్లన ఇప్పుడు జరుగుతున్నటువంటి కాన్సెప్ట్ ఏంటి, మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి అంటే ఆ శంభోజీ శివాజీ మహారాజుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడవాల్సినటువంటి ప్రదేశంలో ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా పుట్టినటువంటి పార్టీ కాస్త రూటు మార్చుకుంది. ఆ రూటు ఏ స్థాయికి దిగజార్చుకుందంటే, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచినో ఉంది. సెక్యులర్ అనే పదానికి రాజ్యాంగంలో ఉన్న అర్థం ఏంటిది? పరిపాలనలో మత ప్రమేయం లేని రాజ్యం. అంటే నువ్వు ఈ మతం వాడివి కాబట్టి నీకు ఈ హక్కు ఉంటుంది, నువ్వు ఈ మతం వాడివి కాదు కాబట్టి నీకు ఈ హక్కు లేదు అనేటటువంటిది ఉండకూడదు అన్నది రాజ్యాంగంలో చెప్పబడినటువంటి సెక్యులర్కి అర్థం. కానీ నువ్వు ముస్లిం కాబట్టి నువ్వు స్కూల్ నడుపుకోవచ్చు, నువ్వు ముస్లిం కాబట్టి నువ్వు ఉర్దూ చెప్పచ్చు, నువ్వు క్రిస్టియన్ కాబట్టి నువ్వు స్కూల్ నడుపుకోవచ్చు, నువ్వు క్రిస్టియన్ సంస్థను నడుపుకుంటే దానికి మేము ఎగ్జామ్షన్స్ ఇస్తాం, మేము టీచర్లకి జీతాలు ఇస్తాం అంటే నువ్వు అది మత ప్రాతిపదికన విడతీసినట్ట కలిపినట్ట? Is it secularism? Secularism అంటే నువ్వు హిందువు అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా నీ మతం ఆధారంగా బోధన చెయ్యకూడదు. ఇక్కడ హిందువులు మాత్రం భగవద్గీత బోధన చేయకూడదు, హిందువులకు సంబంధించినటువంటి అంశాలు ప్రస్తావించకూడదు, హిందూ పాఠశాలలు కూడా పెట్టకూడదు, ముస్లిం పాఠశాలలు పెట్టచ్చు, క్రైస్తవ పాఠశాల పెట్టచ్చు. ఇది సెక్యులరిజం ఎట్లవుతుంది? ఈ దరిద్రాన్ని తెచ్చిపెట్టింది ఎవరు?
అదే కదా.
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్.
ఆ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలికి ధోరణికి వ్యతిరేకంగా చరిత్రని మార్చిన వాడు బాలాసాహెబ్ థాకరే మహారాష్ట్రలో.
ఒక గర్జించిన వాడు, నినదించిన వాడు, నిలదీసిన వాడు. భారతీయ జనతా పార్టీ భూమి పుట్టక ముందు పుట్టింది 100 సంవత్సరాల క్రితం. కాకపోతే ఏది ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ అన్నటువంటిది ఆ తర్వాత కాలంలో స్వతంత్రం వచ్చిన తర్వాత పుట్టింది. కానీ బాలాసాహెబ్ థాకరే ఈ నినాదంతో ముందుకొస్తే క్రమంగా కథ ఎట్లా మారింది? బాలాసాహెబ్ థాకరే ఒక ఫార్ములా పెట్టాడు. ఎందుకంటే మనం హిందూ ధర్మ పరిరక్షకులుగా ఉండాలి, హిందూ ధర్మాన్ని నాశనం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మహారాష్ట్రలో ముస్లిం తీవ్రవాద భావజాలికులైనటువంటి మాఫియా శక్తులకు అండగా నిలబడుతుంది. అది ఎవరు? దావూద్ ఇబ్రహీంలా, చోటా రాజన ఇట్లాంటి దరిద్రులతో వాళ్ళు చివరికి వాళ్ళ అండదండలతో అడుగడుగునా రెచ్చిపోయినటువంటి ముస్లిం సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు అక్కడున్న హిందువుల్ని వేధించుకు తిన్నారు, హింసించుకు తిన్నారు. అలాంటి సందర్భంలో వాళ్ళ రక్షకుడిగా మారినటువంటి వాడే కదా బాలాసాహెబ్ థాకరే. అలా మారినప్పుడు రాజకీయంలో తను స్వయంగా పాల్గొంటే హిందూ ధర్మ పరిరక్షణ అన్నటువంటి విధానానికి తూట్లు పడతాయి. ఎందుకంటే రాజకీయాల్లో చేరినప్పుడు, మనం రాజకీయాల్ని నడుపుతున్నప్పుడు ఆ చట్ట ప్రకారం కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది, అది చెయ్యలేము మనము. అంటే ఒకడు కొట్టాల, అది రాజ్యాంగం ప్రకారం కుదరదు, చట్ట ప్రకారం కుదరదు. అదే విడిగా అయితే కనుక కుదురుతుంది, అయితే మనల్ని జైల్లో పెడతారు. కానీ ముందు అక్కడ హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నాడిని నాలుగు కొట్టకపోతే భయపడట్లేదు అక్కడ. ఇది అతని ఉద్దేశం. అందుకని ప్రభుత్వంలో భాగస్వామి, ప్రభుత్వం శివసేనది నడుస్తుంది, బట్ థాకరే కుటుంబం అందులో ఉండదు. ఆ ప్రభుత్వం ఉండగానే హిందువులకు వ్యతిరేకంగా వ్యవహరించి ఎవరినన్నా తన్నే వ్యవహారాలు చేసేవాడు అతను. అలాంటి సందర్భంలో భావ సారూప్యత ఉందని భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నది బాలాసాహెబ్ థాకరే. దేశవ్యాప్తంగా మీరు హిందుత్వ కోసం పాటుపడుతున్నారు, మహారాష్ట్రలో కూడా మీ ఉనికి ఉండాలి, మీరు బాగా ముందుకు రండి అని చెప్పేసేసి వద్దన్న కొద్దీ మొదట్లో సీట్లు 30% ఇచ్చాడు. ఒక 30 సీట్స్ ఇస్తే అప్పట్లో చెప్పుకొచ్చారు నాయకుడు ఎవరో, బీజేపీకి నాయకుడు ఎవరో, 30 సీట్లు ఇస్తే 30 సీట్లతో ఎక్కడ పోటీ చేయాలో తెలియలేదని. ఎందుకంటే వాళ్ళు హిందుత్వ భావజాల వ్యవస్థలో ఉన్నారు తప్పించి బీజేపీకి అప్పుడు సరైన అభ్యర్థులు కూడా లేరు. మీరు ఇవ్వండి, మీ దగ్గర మీకు నచ్చిన మీ నిజాయితీగా ఉన్నటువంటి హిందుత్వవాదికి ఇవ్వండి, గెలిపించుకునే పని మేము చూస్తాం అన్నాడు ఆయన బాలాసాహెబ్ థాకరే. ఆ 30 మందిలో 27 మంది గెలిచారు ఫస్ట్ ట్రిప్. అలాగా వీళ్ళిద్దరి మధ్యన సారూప్యం కలిసింది. క్రమంగా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి బాలాసాహెబ్ థాకరే పూర్తి అండగా నిలబడ్డాడు. ఎందుకని? హిందుత్వవాదం ఒక రాష్ట్రానికి పరిమితం కాకూడదు, వీరశివాజీ ఒక రాష్ట్రానికి పరిమితం కాల, దేశం మొత్తానికి ఒక ప్రేరేపణ ఆయన. బ్రిటిష్ సామ్రాజ్యం టైంలో కూడా శివాజీ పేరు చెప్తే వణుకు పుట్టేటటువంటి స్థితి ఉండేది. ముస్లిం రాజ్యాలకైతే వణుకు పుట్టించిన వాడు శివాజీ. అలాంటి శివాజీ వారసత్వం, హిందుత్వ భావజాలం అనేది దేశమంతా వ్యాప్తి చెందాలంటే మనం దేశమంతా స్ప్రెడ్ కాలేము. భారతీయ జనతా పార్టీ అయితే ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లో నడుస్తుంది కాబట్టి చేస్తుందన్న ఉద్దేశంతో దాన్ని ఎంకరేజ్ చేసుకొచ్చి మహారాష్ట్రలో ఒక స్థిరమైన అవకాశం ఇచ్చాడు.
ఆ రోజునే ఆయన పెట్టిన ఫార్ములా తన కుటుంబం రాజకీయాల్లో అంటే శివసేన ప్రభుత్వాలను పెట్టాలి, ప్రభుత్వాన్ని నడపాలి, కానీ తన కుటుంబం పదవులు తీసుకోకూడదు. బాలాసాహెబ్ థాకరే ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటే అయ్యేవాడు కదా ఆ రోజున, కానీ అవ్వలేదే. ఇచ్చింది ఎవరికి ఇచ్చాడు? మురళీ మనోహర్ జోషికి, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వేరే వాళ్ళకి ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళు వచ్చి రోజులకు నమస్కారం పెట్టుకుని పోతారు. కానీ ఏ రోజున బాలాసాహెబ్ థాకరే ప్రభుత్వాన్ని తను స్వయంగా నడిపిస్తున్నట్టు ప్రకటించుకోలేదు, చేయలేదు. అలాంటి ఒక సైద్ధాంతిక నిబద్ధతను ప్రదర్శించిన బాలాసాహెబ్ థాకరే కొడుకు ఆ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి శాంతం కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టడం. ఏ కాంగ్రెస్కి వ్యతిరేకంగా అయితే పార్టీ పెట్టాడు, తెలుగుదేశం కనుక కాంగ్రెస్తో కలిసి పొత్తు పెట్టుకుని పోతే ఏమైంది మొన్న? అక్కడ సేమ్ వాస్తవంగా భారతీయ జనతా పార్టీకి ఉద్ధవ్ థాకరేకి గొడవ వచ్చింది ఎక్కడంటే మేం బలవంతులం మేం బలవంతులం అనుకున్నారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక మంచి ఫార్ములా పెట్టింది, ఇద్దరం 50-50 పోటీ చేద్దాం ఉన్న సీట్లలో, 50-50లో ఎవరికి ఎక్కువ వస్తాయో వాళ్ళు ముఖ్యమంత్రి అవుదామని చెప్పింది. అందుకు ఒప్పుకున్నాడు కదా ఉద్ధవ్ థాకరే, మా వల్లనే బీజేపీ గెలుస్తోందని చెప్పి ఒప్పుకున్నాడు కదా. ఒప్పుకున్న తర్వాత వీళ్ళకి 57 వచ్చినాయి, 59 వచ్చినాయి శివసేనకి, వాళ్ళకి 114 వచ్చినాయి బీజేపీకి, 104 114 వచ్చినాయి.
అవును.
వచ్చినప్పుడు ఏం చేయాలా? నీకంటే డబ్బులు వచ్చినాయి దగ్గర దగ్గరగా, వాళ్ళకి ఇవ్వాలి కదా నువ్వు అధికారం. అందులో అక్కడ పూర్తి మెజారిటీ ఉన్నటువంటి సందర్భం. కానీ ఇతను ఏం చేశాడు, నాకే ముఖ్యమంత్రి కావాలని కూర్చున్నాడు. ఒప్పుకోకపోతే ఏ బీజేపీకి వ్యతిరేకంగా పుట్టిన కాంగ్రెస్ పార్టీ, ఏ బీజేపీకి వ్యతిరేకంగా పుట్టిన శరద్ పవార్ పార్టీలతో ఇతను వెళ్ళి జట్టు కట్టి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఏ సిద్ధాంతం అయితే ఉందో బాలాసాహెబ్ థాకరే సిద్ధాంతం, తన కుటుంబం ఇన్వాల్వ్ కాకూడదు అన్నది, తను ముఖ్యమంత్రి అవ్వడమే కాకుండా తన కొడుకును మంత్రిని చేశాడు. ఈ మొత్తం దరిద్రానికి కారణం ఎవరంటే బాలాసాహెబ్ థాకరే భార్య. తన మామగారి సిద్ధాంతాన్ని పక్కన పెట్టింది, తన మొగుడిని బలవంతంగా తీసుకొచ్చి రాజకీయాల్లోకి దించింది, తన కొడుకుని సీఎం చేయాలనుకుంది. దీనికి సంజయ్ రౌత్ అనే ఒక శకునున్నాడు, వాడు శరద్ పవార్ మనిషి.
ఎంపీ.
శరద్ పవార్ ఇచ్చే డబ్బులతో బతికేవాడు వాడు, ఓ చిన్న పేపర్ నడుపుకునేవాడు. వాడు శరద్ పవార్ తరపున వచ్చి వీళ్ళింట్లో దూరితే వీళ్ళ ఆవిడతో చెప్పి నీకెందుకు మీ కొడుకుని సీఎం చేస్తానని చెప్పి చివరికి బీజేపీ నుంచి యువతలకు వచ్చేలా చేసి చివరికి కొడుకుని సీఎం కాకుండా మొగుడిని సీఎం చేయించాడు. ఎందుకంటే ఆయన అయితే గనక అసమర్థంగా పడుంటాడు అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు చెప్పినట్టు అంటారు. చివరికి ముఖ్యమంత్రి నువ్వు బయట కూర్చోగాసేపు నేను మళ్ళీ పిలుస్తానని చెప్పే పరిస్థితిలో దిగజారినటువంటి స్టేజీ ఉద్ధవ్ థాకరే. బాలాసాహెబ్ థాకరే నట్టు అనగలిగిన దమ్ము శరద్ పవార్కు ఉందా? బాలాసాహెబ్ థాకరే ముందు చేతులు కట్టుకుని ఉండేవాడు శరద్ పవార్. అలాంటి శరద్ పవార్ ఎదురుగుండా చేతులు కట్టుకుని నుంచుని ఆత్మాభిమానం చంపుకున్నటువంటి పార్టీ కింద మారిపోయింది. అలాగే కాంగ్రెస్తో ఎప్పుడైతే జట్టు కట్టిందో దాని పతనానికి బీజం పడింది ఆ రోజునే. శివసేన పతనానికి బీజం పడింది ఆ రోజునే, సర్వనాశనం ప్రారంభమైంది. అందులో భాగంగా అప్పుడే ఇటు హిందుత్వవాదులు, అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర హిందుత్వవాదులు అంతకుముందు ఇద్దరిని నమ్మి ముందుకి అటు కొంత మొగ్గు చూపారు, కొంతసేపు శివసేనకి, కొంత బీజేపీకి మొగ్గు చూపుతా వచ్చారు. హిందుత్వ ఓట్లు డివైడ్ అయినాయి ఆ రోజున. ఇప్పుడు clear, there is no Hindutva party in Congress, Shiv Sena and Sharad Pawar. వీళ్ళ ముగ్గురు కాదు అని తేల్చుకున్నారు. దాని పర్యవసానం భారతీయ జనతా పార్టీని నిజమైన హిందుత్వ పార్టీని గుర్తించారు. అక్కడ హిందువులు పోలరైజేషన్ జరిగిందనడానికి సాక్ష్యం మాలేగావ్ లాంటి 70% ముస్లింలు ఉన్నటువంటి పట్టణంలో ఒక ఇస్లాం అని కొత్తగా పుట్టిన పార్టీ గెలిచింది. ఓవైసీ పార్టీ సెకండ్ ప్లేస్ వచ్చింది. కాంగ్రెస్ బీజేపీలు 2-3 స్థానాలతో సరిపెట్టుకోవాల్సింది. అంటే ముస్లిం పోలరైజేషన్ జరిగింది, ఇటు హిందూ పోలరైజేషన్ జరిగింది. హిందూ పోలరైజేషన్ ఇంపాక్ట్లో ఉద్ధవ్ థాకరే సర్వనాశనం అయిపోయాడు. ఎందుకని? హిందువులు అతను నమ్మట్లేదు. అతను ముస్లిం ఓట్ల కోసం హిందువుల్ని దూరం చేసుకున్నాడు. రెండుకి చెడ్డరేవడయ్యాడు. ఒరిజినల్గా చెప్పాలంటే శివసేన వలన భారతీయ జనతా పార్టీ పూర్తి బలం పుంజుకుంది. ఇవాళ రోజున షిండేకి కూడా షాక్ ఇచ్చారు అక్కడ ప్రజలు. షిండే క్రిందటిసారి ఉద్ధవ్ థాకరే నుండి పార్టీని చీల్చుకుని ఎమ్మెల్యేలను తీసుకొచ్చి బీజేపీతో కలిసి, అంటే ఎట్లయితే కూటమిగా పోటీ చేసి బీజేపీ నుంచి విడిపడి ఉద్ధవ్ థాకరే వెళ్ళి మిగతా ఇద్దరితో జట్టు కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఆ శివసేనని చీల్చి అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఇటు తీసుకొచ్చి షిండే, శరద్ పవార్ని చీల్చుకొచ్చి అజిత్ పవార్ తీసుకొచ్చిన ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇది అక్కడ మార్పుకి ఆరంభం. అంటే వాళ్ళు ఎందుకు వచ్చారు? ఉద్ధవ్ థాకరే లాంటి కాదనుకుని ఒక పని. కానీ అక్కడ బీజేపీ ఎంత బాధ్యతాయుతంగా ప్రవర్తించింది? ఈ మొత్తం మార్పుకు కారణమైన షిండే కదా అని షిండేకి సీఎం పోస్ట్ ఇచ్చింది.
అవును.
ముఖ్యమంత్రిగా చేసిన ఫడ్నవీస్ని డిప్యూటీ సీఎంగా సర్దుకోమని పనిచేశాడు.
అవును.
ఎక్కడ ఎలాంటి భేషాలు లేదు. అతని నాయకత్వాన్ని ఒప్పుకున్నాడు, షిండే నాయకత్వాన్ని ఫడ్నవీస్. సీన్ కట్ చేస్తే ఎలక్షన్ అప్పుడు పొత్తులో మళ్ళీ సేమ్, ఎవరెవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలి ఎట్లాగా తీరా చూస్తే అత్యధిక స్థానాలతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళిద్దరూ యాడింగ్ అక్కడ. కానీ తక్కువ సీట్లు వచ్చినటువంటి షిండే నాకు సీఎం పదవి కావాలన్నాడు. ఎందుకంటే మహారాష్ట్ర ప్రజలు బీజేపీని గెలిపించింది కూడా నన్ను చూసినే అన్నాడు. లైక్ శరద్ పవార్ ఇదే ఉద్ధవ్ థాకరే బుద్ధే చూపించాడు ఇక్కడ. సరే, అధినాయకత్వం అయితే క్లియర్గా ఉంది. అమిత్ షా క్లియర్గా చెప్పేశాడు, సీఎం పదవి మాదేనన్నాడు. తప్పనిసరి పరిస్థితుల్లో చివరికి ప్రమాణ స్వీకారానికి కూడా అరగంట లేటుగా వచ్చాడు అతను, అంతగా విసిగించేశాడు. ఫైనల్గా అతను లేకపోయినా ప్రమాణ స్వీకారం జరిగిపోతుంది, ఎందుకంటే అజిత్ పవార్ ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉన్నాడు కాబట్టి ఏం కాదన్నటువంటి దాంతో ఇక మూసుకుని వచ్చి ప్రమాణ స్వీకారం చేసి అప్పటి నుంచి కొన్ని కొన్ని సెటైర్లు వేస్తున్నాడు, దూరంగా ఉంటున్నాడు ప్రభుత్వంలో ఉండి కూడా. ఎందుకు? ముఖ్యమంత్రి పదవి కోసం. ఇవాళ బృహత్ ముంబై కార్పొరేషన్లో అతని సత్తా ఏంటో తెలిసిపోయింది. బీజేపీ వల్ల షిండే కూడా లాభపడతాడు తప్పించి షిండే పర్సనల్ వల్ల బీజేపీ లాభపడలేదని ముంబై ఎలక్షన్లో తేలిపోయింది. ముంబైయే శివసేనకి పట్టుగొమ్మ లాంటిది. 40 ఏళ్ల నుంచి దాని చేతిలోనే ఉంది. అక్కడ 1985 నుంచి ఇన్ని సంవత్సరాలు ఒక్క మూడే మూడు సంవత్సరాలు మాత్రమే ముంబైలో వీళ్ళు లేరు. మిగతా టైం అంతా వీళ్ళే అధికారం, శివసేన. బీజేపీ కూడా దాని సబార్డినేట్ పార్టీగా ఉంది అక్కడ మహారాష్ట్రలో, బొంబాయిలో. అలాంటిది మొట్టమొదటిసారి ఎవరికి వాళ్లే పోటీ చేస్తున్న ఒక ఎత్తు అయితే, భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసినా కూడా గెలవగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మిత్రపక్షాలతో కలిస్తే సంపూర్ణ విజయం అన్నటువంటి దాంతోనే పోయింది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో 89 స్థానాలతో బీజేపీ గెలుచుకుంటే షిండే పార్టీకి 29 వచ్చినాయి. ఇద్దరు కలిస్తే మేయర్ వచ్చేసింది నెంబర్ 1. 114కి 116 14 కావాలి, 116 వచ్చేసింది నెంబర్ 1. అక్కడ సక్సెస్ అయింది.
అవును.
రెండవది ఏంటి, సెకండ్ ప్లేస్ ఎవరు వచ్చారు? ఉద్ధవ్ థాకరే పార్టీ వచ్చింది 69 స్థానాలతో. అంటే ముంబైలో షిండే కంటే కూడా ఉద్ధవ్ థాకరే పట్టుంది. తద్వారా షిండే రెచ్చిపోవడానికి అవకాశం లేకుండా పోయింది.
యూబీటీ.
యూబీటీ. మూడవది వచ్చేటప్పటికి రాజ్ థాకరే, ఉద్ధవ్ థాకరే ఇద్దరు ఒకరికొకళ్ళు తగవే. ఎందుకంటే బాలాసాహెబ్ థాకరే తన కుటుంబాన్ని పక్కన పెట్టాడు, కానీ తన అన్న కొడుకు అయినటువంటి రాజ్ థాకరేని ప్రోత్సహించాడు. ఆ రాజ్ థాకరే కాకుండా నాయకత్వం చివరిలో తర్వాత పార్టీ నడిపింది అతనే శివసేన. కరెక్ట్గా సంజయ్ రౌత్ చెప్పాడని అతన్ని పక్కన పెట్టేసి లాక్కున్నది వీళ్ళు ఇక్కడ, ఇది ఉద్ధవ్ థాకరే. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్యన ఉప్పు నిప్పు లాంటి సంబంధం ఉంది. క్రిందటిసారి రాజ్ థాకరే బీజేపీతో కలిసి పోటీ చేయడానికి కూడా రెడీ అయ్యాడు, కానీ బీజేపీ తీసుకోలేదు అతన్ని. ఇప్పుడు ఆ రాజ్ థాకరే ఉద్ధవ్ థాకరేతో కలిసేశాడు. వీళ్ళిద్దరికీ ముంబైలో గట్టి పట్టుంది, నాగ్పూర్లో గట్టి పట్టుంది, పూణేలో గట్టి పట్టుంది, కళ్యాణ్లో గట్టి పట్టుంది. తీరా చూస్తే ఆ 4 చోట్ల రాజ్ థాకరే పరిస్థితి, ముంబైలో 6 ఏమో వచ్చినాయి అతని పరిస్థితి. ఇంకా కాస్త కోస్త ఉద్ధవ్ థాకరేకి బెటర్ ఏమో 69 అన్న వచ్చినాయి.
అవును.
ఇద్దరు కలిసినా కాంగ్రెస్తో కూడా కలిసినా కూడా ఛాయిస్ లేదు అక్కడ. ఇది షిండేని కంట్రోల్ చేసినట్టయింది, వీళ్ళని కంట్రోల్ చేసినట్టయింది. ఓవరాల్గా హిందుత్వవాదుల్ని ఏకం చేసి బీజేపీ వైపుకి పంపించిన ఘనత ఉద్ధవ్ థాకరే. అదే సందర్భంలో నా వలన బీజేపీ గెలుస్తుందని భ్రమపడ్డటువంటి షిండేకి పాఠం చెప్పింది మహారాష్ట్ర. అది ఇక్కడ కీ పాయింట్స్.
28 28కి పరిమితం అయినట్టున్నారు వీళ్ళు.
29 వచ్చింది అతనికి.
షిండే 29. సార్, కానీ ఒకటి అంటే బిఎంసిలో ఈ స్థాయి గెలుపుకి దాదాపు 25 ఏళ్ళు పట్టింది భారతీయ జనతా పార్టీకి ఇప్పటి వరకు.
45 ఏళ్ళు, 85 నుంచి ఇది.
ఆహా! ఓకే. హ్మ్.
85 నుంచి ఈ రోజు వరకు శివసేనదే అక్కడ డామినేషన్. మధ్యలో 3 ఏళ్ళు అప్పుడు కూడా కాంగ్రెస్ శరద్ పవార్ల పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ముంబైలో దెబ్బతీశారు కావాలని ఓ 3 ఏళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
అది తప్ప మిగతా అన్ని టైంలో కూడా శివసేన.
హ్మ్.
ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా శివసేన మేయర్కి మద్దతు ఇచ్చి గెలిపించుకునేది. ఇది డిప్యూటీ మేయర్తో సరిపెట్టుకునేది.
హ్మ్. హ్మ్.
ముంబై స్పెషల్ ఏంటంటే భారతదేశంలో దాదాపుగా 3-4 చిన్న రాష్ట్రాల బడ్జెట్ ఉంటుంది ముంబై కార్పొరేషన్కి.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా దాదాపు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అంత ఉంటుంది అది ముంబై కార్పొరేషన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది చాలా పెద్ద కార్పొరేషన్ అనమాట. భారతదేశంలోనే రిచెస్ట్ కార్పొరేషన్ అది. భారతదేశంలో కాదు, వరల్డ్లో టాప్ 10 రిచెస్ట్ కార్పొరేషన్ అంటారు దాన్ని.
హ్మ్.
అలాంటి స్టేజిలో ఉన్నటువంటి ముంబైలో మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ మేయర్ రాబోతున్నాడు అనమాట.
అవును. హ్మ్. హ్మ్. కానీ సార్ ఎంత లాంగ్ జర్నీలో ఇప్పటివరకు మీరు చెప్పిందంతా మొదటి నుంచి కూడా అందరూ బాలసాహెబ్ థాకరే దగ్గర నుంచి, ఉద్ధవ్ థాకరే దగ్గర నుంచి, మొన్న షిండే వరకు కూడా అందరూ భారతీయ జనతా పార్టీకి సహకరించి వెళ్ళిన వాళ్ళే. ఇప్పుడు ఈ గెలుపు ఎంతవరకు శాశ్వతం అని అనుకోవచ్చు?
అంటే బేసిక్గా ఎప్పుడు ఎన్నికల్లో ఏది శాశ్వతం కాదు. దాన్ని మనకి ప్రజలు ఇచ్చిన తీర్పు తర్వాతన అహంకారంతో ప్రవర్తించకుండా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ప్రజలు కోరుకున్న వైపు ప్రభుత్వాన్ని నడపాలి. ప్రజలు లోపాలను ఎత్తి చూపెట్టినప్పుడు దాన్ని సరి చేసుకోవాలి. That is democracy. ఇదేం నియంతృత్వ దేశాలు కాదు కదా శాశ్వతంగా ఉంటుంది అనుకోవడానికి. బట్ పరిపాలన బీజేపీ అంటే వీళ్ళందరికీ భయం ఏంటి, ఓసారి అడుగు పెట్టిందంటే అది వదిలిపెట్టదు,
హ్మ్.
ఎక్కువగా గెలుస్తా, ఓసారి ఓడినా మళ్ళీ గెలుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధ్యప్రదేశ్లో అంతకుముందు దిగ్విజయ్ సింగ్ 3 టర్మ్ల అధికారంలోకి వచ్చినాడు సుదీర్ఘకాలం. అట్లాంటిది భారతీయ జనతా పార్టీ 3 టైమ్స్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఒక 5 ఏళ్ళు పోయిందంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేసింది.
హ్మ్. అవును. హ్మ్.
రాజస్థాన్లో అయితే సరే ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు, కానీ ఇదివరకు దారుణ పతనాలు ఉండేది. కానీ బీజేపీ నెక్ టు నెక్ స్టేజ్లో నడుస్తుంది అక్కడ. ఛత్తీస్గఢ్ 15 సంవత్సరాల అధికారం, కాంగ్రెస్ పార్టీ అంతకుముందు సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి రాష్ట్రం.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఒక 5 ఏళ్ళు పోయిందంటే మళ్ళీ వచ్చేసింది అక్కడ.
హ్మ్. హ్మ్.
గుజరాత్ అయితే 35 ఏళ్ళు దగ్గర దగ్గరగా.
హ్మ్.
ఎప్పటి శంకర్ సింగ్ వాఘేలా, ఎప్పటి కేశుభాయ్ పటేలు, అప్పుడు ఆ పార్టీ కార్యాలయంలో అసిస్టెంటు ఈయన మోడీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి స్టేజీ నుంచి మోడీ 3 సార్లు సీఎంగా చేశాడు అక్కడ, నాలుగోసారి కూడా గెలిచాక ప్రధానమంత్రి అయ్యాడు ఆ తర్వాత రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ గుజరాత్లో అధికారంలో ఉంది బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఒకసారి అధికారంలోకి వస్తే ఇద్దరు ఫస్ట్ are 2లో ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఏ పదో స్థానానికి పడిపోయింది ఎప్పుడు లేదు ఏ రాష్ట్రంలో కూడా, భారతదేశం మొత్తం మీద.
హ్మ్. హ్మ్.
అదే భయం వీళ్ళకి.
హ్మ్.
భారత అయితే గెలుపు ఓటములు అనేవి సహజం. ఇప్పుడు ఢిల్లీలో గతంలో అధికారంలోకి వచ్చింది ఒక ట్రిప్, సుష్మా స్వరాజ్ సీఎంగా కూడా చేసింది.
హ్మ్.
తర్వాత 18-20 ఏళ్ళు అధికారంలో లేకుండా పోయింది.
హ్మ్.
కానీ అపోజిషన్లో స్ట్రాంగ్గానే ఉంది అది.
హ్మ్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు అపోజిషన్ అదే, తెలుగు తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నప్పుడు అపోజిషన్ అదే.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అక్కడ పుంజుకోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఛాన్సు. ఇప్పుడు అక్కడ ఎవరెవరికి ప్రాబ్లం అయిపోయిందంటే శరద్ పవార్ ఉనికి సర్వనాశనం అయిపోయింది.
ఎన్సీపీ
వాళ్ళ కీ పాయింట్లలో దెబ్బతింది.
అవును.
బీజేపీతోనే ఉంటూ బీజేపీకి వెన్నుపోటు పొడవడానికంటే బీజేపీని ఇరకాటంలో పెట్టే నాటకాలు ఆడినటువంటి మిత్రపక్షాలకి బొక్కైంది. అజిత్ పవార్ ఓ పక్కన కూటమిలో భాగస్వామి, డిప్యూటీ సీఎం. ఆయన అంతకుముందు శరద్ పవార్ 3 సార్లు మోసం చేశాడు అతన్ని. ఫస్ట్ ట్రిప్ అప్పుడు ఇద్దరు కలిసి ప్రమాణ స్వీకారం చేసి 13 రోజుల్లో దిగిపోయారు. ఎవరు? ఫడ్నవీస్ ఈయన కలిసి. అజిత్ పవార్ శరద్ పవార్ పార్టీని చీల్చానని చెప్పి ఎమ్మెల్యేని పట్టుకొచ్చి సంతకాలు పెట్టించి ఆ తర్వాత వాళ్ళు ఎవరు నా మాట వింటలేదని చేతులు ఎత్తేసాడు. ఆ టైంలో ఒక దెబ్బ వేసాడు శరద్ పవార్. అయినా సరే మళ్ళీ వెళ్ళి శరద్ పవార్ దగ్గర కుక్కలాగా పడి ఉన్నాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బీజేపీ ప్రభుత్వంలోకి చీల్చుకుని వచ్చాడు. అది కూడా షిండేను వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నప్పుడు. మళ్ళీ వచ్చి శరద్ పవార్తో నిన్న ఏం చేశాడు? ఇప్పుడు నువ్వు కూటమిలో భాగస్వామి, డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడు. వెళ్ళి పూణేలోను కళ్యాణ్లో ఈ ప్రాంతాల్లో అజిత్ పవార్ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్న అజిత్ పవార్ తోట పెట్టుకుంటే ఉద్ధవ్ థాకరేను శరద్ పవార్ అక్కడ ఒకటిగా ఉన్నప్పుడు ఉద్ధవ్ థాకరే శరద్ పవార్ ఇంకేం విడిపోలేదు కదా, కాంగ్రెస్ విడిపోయింది, ఇండివిజువల్ గా పోటీ చేసింది.
అవును. అవును.
వాళ్ళిద్దరితో నువ్వెట్ట పొత్తు పెట్టుకుంటావు అక్కడ ఎన్సీపీతో? పొత్తు పెట్టుకోవడం ద్వారా తన అహంకారాన్ని తను ప్రదర్శించాడు. వాళ్ళకి పట్టున్న 2 సీట్లలో సర్వనాశనమే. 2 మున్సిపాలిటీలో బీజేపీ గెలిచింది. పూణే కావచ్చు ఆ ప్రాంతాల్లో 2 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్స్లో. తద్వారా వాళ్ళకి ప్రజలు చాచి బుద్ధి చెప్పారు. షిండే కూటమిలో భాగస్వామి అయ్యుండి బీజేపీని బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చాచి దెబ్బకొట్టి అతనికి నీ సత్తా ఎదిరా అని నిరూపించారు. టోటల్ గా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కూటమిగా ఉండండి, we are welcome you, we appreciate you.
అవును.
మీరు భారతీయ జనతా పార్టీని కాదని మీరు అంతకంటే ఎక్కువ ఉంటే మిమ్మల్ని మేము అంగీకరించమంటున్నారు మహారాష్ట్ర ప్రజలు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
సరే, మహారాష్ట్రలో రెండు హిందుత్వ పార్టీల మధ్య జరిగిన పోరు ఇప్పుడు ఫైనల్ తుది అంకానికి వచ్చేసింది అని అనుకోవాలి. ఇంకా ఎన్సిపి
ఇప్పుడు హిందుత్వ పార్టీల మధ్యన పోరు ఎప్పుడో పోయింది. సెక్యులర్ పార్టీలకి హిందుత్వ పార్టీకి మధ్యన పోరాటం.
ఎన్సిపి ఇప్పుడు మూడో ప్లేస్కి వెళ్ళిపోవడం, సారీ శివసేన, సారీ శివసేన మూడో స్థానానికి వెళ్ళి
ఎన్సీపీ కాదు అక్కడ, శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీ. అది ఎప్పుడైతే కాంగ్రెస్తో జట్టు కట్టి ప్రభుత్వాన్ని ఏర్పడిందో దాని హిందుత్వం అప్పుడే పోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా హిందుత్వం ఏముంది అక్కడ? ఇప్పుడు పోయింది ఎవరంటే రాజ్ థాకరే. ఆడికి ఆల్రెడీ సీన్ లేదు అప్పుడే. ఉద్ధవ్ థాకరే వాళ్ళ పార్టీతో శివసేనతో చూసినప్పుడు రాజ్ థాకరే పార్టీ జుజుబీ అయింది.
అంటే
హిందుత్వ కాన్సెప్ట్లో. బీజేపీ ముందు వీళ్ళిద్దరూ జుజుబీ అయ్యారు. అది స్పెషల్.
అంటే మహారాష్ట్రలో ఇప్పటికీ శివసేనకి శివాజీ గారి ఆశయాలు సిద్ధాంతాలతో వచ్చిన ఒక హిందుత్వ పార్టీగా అది ప్రజల్లో లేదా?
అయిపోయింది, అది ఎప్పుడో పోయింది. అది ఉద్ధవ్ థాకరే అప్పుడే పోయింది.
మర్చిపోయారా? చెరిగిపోయిందా?
ఉద్ధవ్ థాకరే మొదటిసారి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న రోజున పోయింది అది, ఆ నమ్మకం. అప్పటిదాకా అది ఉండేది, అది పోయింది అప్పుడే. అయోధ్య రామ మందిరాన్ని వ్యతిరేకించడం, లేకపోతే పాల్గర్లో సాధువుల హత్య జరిగినప్పుడు ఆ నిందితులు తప్పించుకోవడానికి స్వయంగా ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్న ఉద్ధవ్ థాకరే సహకరించడం, సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఆత్మహత్యకు కారణమైన ఆదిత్య థాకరే వ్యవహార శైలి, అట్లాగే కంగనా రనౌత్ కష్టపడి కట్టించుకున్న ఇంటిని ముంబై కార్పొరేషన్లో ఉన్న పట్టుతో కూలిపిచ్చినటువంటి అహంకారం ఆదిత్య థాకరే, ఉద్ధవ్ థాకరే. అది ఇవాళ రోజున ప్రజలు చాచి చెంపదెబ్బ కొట్టి చూపెట్టారు.
సార్, ఈ విజయంలో దేవేంద్ర ఫడ్నవీస్ కి ఈ క్రెడిట్ లో వాటా ఎంత?
ఖచ్చితంగా అతనే లీడ్ తీసుకున్నాడు. భారతీయ జనతా పార్టీ తరఫున అతనే లీడ్ తీసుకుంది.
మెయిన్ ఆయనేనా?
భవిష్యత్తులో భారతదేశానికి ప్రధానమంత్రి అభ్యర్థులుగా ఉండే టాప్ 10 లిస్టులో అతను ఉంటాడు ఆటోమేటిక్గా.
అవునా?
అంతే.
అంటే ఫడ్నవీస్ ప్లేస్ లో ఒకవేళ వేరే వాళ్ళు ఉంటే ఈ విజయం ఈ స్థాయిలో వచ్చి ఉండేది కాదా?
అట్లా అనడానికి ఏం లేదు. బేసిక్గా అయితే కనుక ఇవాళ అతనే లీడరు అక్కడ, నో డౌట్. ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వంలో మధ్యప్రదేశ్లో వెళ్ళారు, we should appreciate him. ఎవడైనా వస్తాడు అనడానికి లేదు అట్లాగా. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవాళ లీడర్ అతను. భారతదేశంలో ఇప్పుడు అతని జాతకరీత్యా కూడా చూస్తే భవిష్యత్తులో రాజయోగం ఉన్న వాళ్ళలో ఒకటిగా ఉన్నాడు అతను ఫడ్నవీస్. భవిష్యత్తులో ప్రధాన అయ్యే అవకాశాలు ఉన్నాయి అతనికి.
అవునా? సార్, ఫైనల్ గా ఒకటి, ఇంత లాంగ్ జర్నీలో భారతీయ జనతా పార్టీ వ్యూహాలు ఎత్తుగడలతో ఈ స్థాయికి వచ్చిందా? ఒక్కొక్కరికి ఒక్కొక్క గన్ షాట్ లాంటి దెబ్బ కొట్టి ఈ స్థాయికి వచ్చిందా?
సహనము, సౌశీల్యత, సౌభ్రాతృత్వం, ఈ మూడు భారతీయ జనతా పార్టీ లక్షణాలు. దెబ్బలు కొడుతున్నటువంటి వాళ్ళకి రెచ్చిపోయి స్పందించదు, స్మూత్గా. అంటే ఒక కుటుంబంలో ముందు సంపాదిస్తున్నంతసేపు తండ్రి సంపాదనతో బ్రతికేటటువంటి బిడ్డలు ఒక స్టేజికి రాగానే ఎవడి కోసం సంపాదిస్తున్నాం అనేవాళ్ళు ఉంటారు. అలాగే ఎందుకోసం పెట్టవు అని అడిగే వాళ్ళు ఉంటారు. అట్లాగే వాళ్ళ పార్టీలోనూ ఉంటాయి ప్రాబ్లమ్స్. ఆ టైంలో తండ్రి పాత్రలో యాట్ నువ్వెవడరని చెంపదెబ్బ కొట్టి బయటికి తోసేయడు తండ్రి, నా బిడ్డలే కదా అడగని అంటుంటాడు. అట్లాంటి ఆ సహనం వాళ్ళ దగ్గర ఉంది. అట్లాగే సోదరభావం, తమ మిత్రపక్షాలు నితీష్ కుమార్ బీజేపీ కంటే తక్కువ సీట్లు వచ్చినాయి, సీఎం చేశారుగా చేస్తానన్నప్పుడు. అలాగే ఎక్కడైనా మిగతా చోట్లైనా మాట ఇస్తే నిలబెట్టుకుంటారు, సోదర భావంతో మెలుగుతారు మిత్రపక్షాలతో. అది రెండవ లక్షణం. మరొక వైపున వచ్చేటప్పటికి ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నది భారతీయ జనతా పార్టీ ఇప్పటిదాకా కూడా. అంటే ప్రజలకి వ్యతిరేక ధోరణిలో కాకుండా ముందుకెళ్తుంది. ఈ మూడు పార్టీ లక్షణాలు పక్కన పెడితే దేశవ్యాప్తంగా గతంలో ముస్లిం ఎప్పీజ్మెంట్ అంటే ముస్లింల సంతుష్టీకరణ అనేది తప్పని బీజేపీ ఎన్నిసార్లు చెప్పినా బీజేపీకి మతోన్మాదం అని అంటగట్టి ముస్లింల సంతుష్టీకరణ, క్రైస్తవుల సంతుష్టీకరణ వైపు వెళ్ళినటువంటి పార్టీల వ్యవహార శైలి కారణంగా సంతుష్టీకరణ పెరిగి అసంతృప్తిని హిందువులకి వ్యాప్తి చేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, ఇతర ఐఎన్డిఏ భాగస్వామి పక్షాలు. వాటితో ఇవాళ రెచ్చిపోతున్న ఓవైసీ ఏమంటాడు? మా మతస్థురాలు పిఎం కావాలంటాడు, హిజాబ్ ధరించిన అమ్మాయి పిఎం కావాలంటాడు. ఏ హిందువు ఆ మాట అంటలా? ఎన్నుకునేటప్పుడు ఎవరినైనా ఇప్పుడు అబ్దుల్ కలాంని ఆయనకి ఎందుకు తీసుకొచ్చి ఇచ్చారు? ముస్లిం అనినా కాదు కదా, సబ్జెక్టుని బట్టి. కానీ వీళ్ళు మతం ఆధారంగా గెలవాలంటున్నారు. ఇప్పుడు మతం ఆధారంగా మోడీకి ఓటేసామా? పరిపాలనా దక్షుడని వేశారు. జవహర్లాల్ నెహ్రూకి మతాధారంగా వేసామా? లేదే. కానీ ఇక్కడ నా మతం ఆధారంగా కావాలని చెప్పినోడు సెక్యులర్ ప్రభుత్వం అంటున్నాడు ఈ దేశంలో. ఇలాంటి డబుల్ స్టాండర్డ్ వాదాల్ని హిందువులు అంగీకరించట్ల, క్రమంగా అర్థం చేసుకున్నారు. హిందుత్వ అనేది కనుక పతనం అయితే ఏమవుతుంది? ఇప్పుడు మాలేగావ్ లాగా అవుతుంది. 70% ముస్లింలు ఉన్న చోట ఓన్లీ ముస్లిం మేయర్ కావాలా?
అవును
అదే 70% హిందువులు ఉన్న చోట, ఇది 70% హిందువులు ఉన్న చోట 30% మంది ముస్లింలు ఉంటే ఎమ్మెల్యే ముస్లిం కావాలా? గుంటూరు 2 చూడండి, గుంటూరు 1, లేకపోతే కడప చూడండి.
అవును అవును
ఇలాంటి పరిస్థితులు వస్తుంటే ముస్లిం హిందువులు అర్థం చేసుకుంటున్నారు. ఓర్ని మనం 70% మంది ఉండి కులాల వారీగా విడిపోతే వాడు 30% మంది ఉన్నాడు నాయకుడు కావాలంటున్నాడా అంటే రేపు పొద్దునాళ్ళు 50 అయితే మాలేగావ్ అయిపోతుంది.
అవును.
కేరళలో ఒక జిల్లా జిల్లానే చీల్చేయాలంటున్నారు. జిల్లాలో సగం మంది ముస్లింలు ఉన్నారట. ముస్లింలు ఉన్న ప్రాంతం వరకు చీల్చి ఒక జిల్లా ఏర్పాటు చేయమని అడుగుతున్నారు అక్కడ. అంటే ముస్లింలు ఒక చోట పోలరైజ్ అయిపోతే మా మతానికి కావాలంటున్నారు, హిందువుల ప్రాంతంలో మాత్రం వీళ్ళు ఉంటానంటారు.
అంటే అక్కడ మరి హిందువులు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు వాళ్ళ నాయకత్వాన్ని.
ఇంతకాలం అది జరిగింది. ఇప్పుడు ఆ హిందువుల్లో వచ్చిన చైతన్యం అట్లని ముస్లింలకు మళ్ళీ రోడ్డెక్కి ఉద్యమాలు చేయరు వాళ్ళు.
అదేలే.
రాజకీయంగా ఒకళ్ళని ఎన్నుకుంటున్నారు, వాళ్ళ తరపు నాయకులుగా బీజేపీని ఎన్నుకుంటున్నారు, అంతే తేడా ఇక్కడ.
కాకపోతే ఆ మార్పు అనేది కాస్త టైం పడద్దేమో ఇలా మహారాష్ట్ర లాగా మిగిలిన రాష్ట్రాల్లో రావడానికి.
ఇంకా మారాలి, చాలా టైం పడుతుంది.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి మహారాష్ట్రలో మరొకసారి మహాయుతి కూటమి భారీ విజయాన్ని అయితే మూట కట్టుకుంది. ఇది దేవేంద్ర ఫడ్నవీస్ క్రెడిట్ అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీ క్రెడిట్ అవ్వచ్చు. మహారాష్ట్రలో మొన్నటి వరకు శివసేన పేరు ఏదైతే ఉందో ఇప్పుడు ఆ శివసేన థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. భారతీయ జనతా పార్టీ ఫస్ట్ ప్లేస్లో మరోసారి తన సత్తా చాటుకుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏ రాష్ట్రం మీద భారతీయ జనతా పార్టీ ఈ తరహా ఫోకస్ పెడుతుంది అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది.